అనుకోని అనురాగం పార్ట్ 13. రచన మీనా కుమారి గారు. అక్షర ఎలా ఉన్నావే అంటూ అడుగుతూ ఉంది స్నేహిత. బాగానే ఉన్నాను అని అనుకుంటున్నాను. బాగా ఉండాలి ఇలాగే జీవితకాలం అని కూడా అనుకుంటున్నాను. ఏమో ఏమవుతుందోనే అంటున్న అక్షర కళ్ళల్లో కన్నీరు తెలియకుండా జారిపోయాయి. స్నేహిత అక్షర కళ్ళు తుడిచింది. ఎందుకే అంత బాధపడుతున్నావు అంటూ స్నేహిత అక్షర కళ్ళు తుడిచింది. ఎందుకే అంత బాధపడుతున్నావంటూ ఎవరి ముందు కన్నీరు పెట్టలేను నేను. కానీ ఎందుకనో నీ ముందు కన్నీరు ఆపుకోలేను స్నేహిత. నీ స్నేహం ముందు నా మనసు బయటపడిపోతుంది అన్నది అక్షర. అక్షర భుజం మీద చేతులు వేస్తూ ధైర్యాన్ని ఇచ్చినట్లుగా మన స్నేహబంధం అటువంటిది. అభిలో ఏమాత్రం మార్పు రాలేదా అన్నది స్నేహిత. అభిలో మార్పు వచ్చిందో రాలేదో ఎలా తెలుస్తుంది? కానీ ఎందుకో ఆ మొండితనం, ఆ కోపం కొద్దిగా తగ్గిందేమో అనిపిస్తుంది. ఇతరుల పట్ల తేలిక భావాలు కూడా తగ్గినట్లు అనిపిస్తున్నాయి అన్నది అక్షర. అక్షర, నీ తెలివికి నీ సమయస్ఫూర్తికి మారని వారు ఎవరూ ఉండరు, మారుతాడు అన్నది స్నేహిత. అందుకేనే ఇంత చేస్తున్నాను, మారుతారు అన్న భావనతోనే ఎవరూ చెయ్యకూడని పనులు చేస్తున్నాను అంటూ బాధపడింది అక్షర. ఏం మాట్లాడుతున్నావు అక్షర? చేయకూడని పనులంటూ ఏమీ ఉండవు. నీ ప్రయత్నం అనేది ఒక భార్యగా గెలవడానికి, అది నీ భర్తను ఒకవేళ అభి నీతో జీవితకాలం ఉండడానికి ఒప్పుకోకపోతే నువ్వు వేరొకరిని పెళ్లి చేసుకోగలవా అక్షర అన్నది స్నేహిత. అలా ఎలా అడుగుతావే స్నేహ, నీకు తెలీదా నా గురించి? తనువు మనసు ఒకరికే అర్పిస్తాను, అలాగే అర్పించాను నేను. ఇక నా జీవితం అంతే. అతని ప్రేమతోనే మొదలు. అతనికి నచ్చకపోతే ఆ ప్రేమ ఆఖరు అంతే. స్నేహ, నేను చెప్పలేను కానీ తెలియకుండానే నాలో అభిపై ప్రేమ మొదలయ్యింది ఎప్పుడో. ఇప్పుడు అతను లేనిదే నేను లేను అన్నది తెలుస్తుంది నాకు. ఆ ప్రేమ వల్లే అతను నా పట్ల మొదట చేసిన తప్పులను కూడా ఒప్పులుగా భావిస్తున్నాను అని చెబుతున్న అక్షర వైపు చూసింది బాధగా స్నేహ. అవన్నీ తీసి పక్కన పెడితే ఇప్పుడు నాన్నగారి వ్యాపారం రెండింతలయ్యింది. చెప్పాను కదా, అడ్వర్టైజ్మెంట్ వేయించాను. అంతే, పెద్ద పెద్ద కంపెనీ నుండి ఆఫర్స్ వస్తున్నాయి. అన్నయ్య కూడా ఉత్సాహంగా ఉన్నాడు. వదిన వచ్చేసింది. ఇక ప్రాబ్లమ్స్ లేవు. అది కూడా బాగా పెరిగింది. పని వాళ్ళను పెంచాము అంటూ పని జరుగుతుంది. నాన్నగారు కూడా వెళ్ళి కాసేపు కూర్చుంటున్నారు బాధ్యతగా. వదిన కూడా అన్ని బాధ్యతలు చూసుకుంటుంది.
ప్రస్తుతానికైతే ఏ ఇబ్బంది లేదు. ఒక 6 నెలలు పోతే ఇక మాకు ఏ బాధ ఉండదు అని చెప్పింది అక్షర. నీ తెలివిపై నాకు నమ్మకముంది. పడిపోయిన వ్యాపారాన్ని మళ్ళీ పైకి లేపి ఒకటికి రెండింతలు చేయగలిగిన దానివి. నీ ప్రేమతో అభిని నూరేళ్లు నిలుపుకోవడం పెద్ద కష్టమేమీ కాదు అనుకుంటున్నాను అన్నది స్నేహిత. ఆయనతో ప్రతిరోజు కాసేపు నడిపించేదాన్ని కదా, ఇప్పుడు బాగానే నడుస్తున్నారు. డాక్టర్ గారికి చూపించాము. వారం రోజుల్లో పూర్తిగా క్లియర్ అయిపోతుంది అని చెప్పారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. 500 లైక్స్ కంప్లీట్ చేయండి ప్లీజ్. త్వరగా కోలుకున్నారట అని నవ్వింది అక్షర. అస్తమిస్తున్న సంధ్యాకాంతులు అక్షరమోమును ముద్దాడుతూ ఉన్నాయి. ఆ రంగులలో అక్షర మరింత అందంగా మెరిసిపోతూ ఉంది. ఆ వెలుగులలో అక్షరని చూస్తుంటే విజయం సాధించి అమ్మవారి అవతారంలా కనిపించింది అక్షర. అభి ఆఫీస్కొచ్చాడు. ఆఫీస్ రూమ్లో ఉన్న చక్కటి కొటేషన్స్ అభి కళ్ళను తాకాయి. నీలో ఉన్న నిన్ను తెలుసుకో, నిన్ను నువ్వు మోసం చేసుకోకు. నీ పంతంలో అంతముందేమో కానీ నీ ప్రతిభలో అనేక మంది జీవితం ఉంది. అభి రెండుసార్లు చదివిన తర్వాత ఆ మాటలకు ఎన్నో అర్థాలున్నాయి అని గ్రహించాడు. బాయ్ చెబుతూ అక్షర మేడం గారు పెట్టించారు సార్, తీసేయమంటారా అన్నాడు. అంతకుముందు ఆఫీస్ రూంలో ఏదైనా ఉంటే అక్షర పెట్టింది అని తెలిస్తే వెంటనే తీసేయమని చెప్పేవాడు. వద్దులు, అందులో తప్పేముంది, చదివితే గమ్యానికి మార్గం కనిపిస్తుంది. ప్రతిరోజు చదవాలి. ఓకే అంటూ నవ్వాడు అభిరూప్. అమ్మో, సార్లో ఎంత మార్పు వచ్చింది, అలా నవ్వుతూ ఎప్పుడూ మాట్లాడలేదు నాతో అనుకున్నాడు బాయ్ నవ్వుతూ. తాతగారి రూంలో అక్షర పూజ చేస్తుంది అని అటువైపు నడిచాడు అభి. అందమైన లిల్లీ పువ్వులతో చక్కటి దండలు వేసి ఉన్నాయి దేవుడి పటాలకు. మనసు ప్రశాంతంగా అనిపించింది. దీపం వెలుగుతూ ఉంది. సాంబ్రాణి కడ్డీల వాసన ఎంతో హాయిగా అనిపించింది. అది ఏదో కొత్తగా అనిపించి ఆ బాక్స్ తీశాడు. అవన్నీ కూడా కొండజాతి వాళ్ళు తయారు చేసిన వస్తువులు అని చూసి ఆశ్చర్యపోయాడు. ప్రతి విషయాన్ని గ్రహించి ఏది ఎన్నుకోవాలో ఏది విడిచిపెట్టాలో తెలుసు అక్షరకు అని నవ్వుకున్నాడు. అక్షర బాగా అలవాటైపోయింది. కొత్తగా చేరిన సెక్రటరీ మీకు ఇంతకాలం బాగోలేదు అని బాధ వేసింది. ఇప్పుడు వచ్చారు ఆఫీస్కి, కల వచ్చింది అంటూ నవ్వింది. ఎందుకు, వర్క్ బాగా చెప్పిందా అక్షర అంటూ నవ్వాడు అభి. ఎలా అయినా మీరు వస్తే అదొక అందం సార్ అన్నది ఆ అమ్మాయి. ఓకే, మీ పని మీరు చూసుకోండి అంటూ నవ్వుతూ చెప్పాడు అభి. అభి చూపులు ఎక్కడెక్కడో నిలుస్తాయి. నిజానికి అలాంటి స్పెషల్ డ్రెస్ వేసినా కూడా తన వైపు కన్నెత్తి కూడా చూడని అభిని చూసి బయటకు వెళ్ళిపోయింది స్వీటీ. అభి తన టేబుల్ మీద ఉన్న లెటర్ కనిపిస్తే తీశాడు బయటకు. వజ్రాల వంటి అక్షరాల వరుస. Welcome mister MD గారు. ఆఫీస్లో ఏదైనా నచ్చని విషయం చేసినట్లయితే అవి నిర్మోహమాటంగా తొలగించవచ్చని ప్రార్థన. నన్ను కాదు అభి అంటూ హహ I love you so much. రాత్రి మీకు మీరుగా ఆనందంగా అల్లుకుపోయి ప్రేమ లోకంలోకి తీసుకెళ్లారు. అలా నిద్ర పట్టేసింది. అందుకే అప్పుడు చెప్పని I love you ఇప్పుడు చెప్తున్నాను. అక్షర చిన్న ఇంద్రధనుసు వేసి లవ్ సింబల్స్ వేసింది. భలే ఆనందంగా అనిపించింది. నీకు తెలియని విద్య లేదా అక్షర అనుకున్నాడు మనసులో. అక్షరకు ఫోన్ చేశాడు అభి. బిజీగా ఉన్నారా మేడం అంటూ చాలా సరదాగా నవ్వుతూ మాట్లాడాడు. ప్రేమలోకి జారుతున్న అభికి తనలో కలుగుతున్న కొత్త ఫీలింగ్స్ ఏమిటో అర్థం కాకుండా అతన్ని నడిపిస్తున్నాయి. అక్షర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వచ్చాడు అభిరూప్. ఎంతో గౌరవంగా ఆహ్వానించాడు రోషన్. అతని ముఖంలోని సంతోషం చూసి తను కూడా సంతోషపడ్డాడు అభి. అక్కడ జరుగుతున్న పని విధానాలు చూసి ఆశ్చర్యపోయాడు Abhi. Soap liquids, Surf liquids వాటి కలర్స్ మార్చి నాణ్యతగా మరింత చక్కటి సువాసనలతో తయారు చేయించింది అక్షర. అభి తను ఇంట్లో రెస్ట్లో ఉన్నప్పుడు అక్షర కంపెనీస్ వారు ఇస్తున్న అడ్వర్టైజ్మెంట్లో చూసేవాడు. ఫోన్లో ఆశ్చర్యం కలిగించేది. చెప్పాలంటే ఇప్పుడు ఆ కంపెనీ పూర్వపు వైభోగం కన్నా మించిపోయింది అని చెప్పాలి అని అందరూ చెప్పుకుంటున్నారు. చాలా నీట్గా ఎక్కడ ఏది ఉండాలో అది అమర్చి పెట్టినట్లు ఉంది అక్షర. ఫ్రంట్ షాప్లు పూర్తయ్యాయి. వాటిని సింపుల్గా ఓపెన్ చేసి రెంట్కిచ్చేసింది అక్షర. అంతేకాక షాప్స్కి కింద కార్ పార్కింగ్ ఏరియా కూడా కట్టించింది తెలివిగా. చాలా ప్లేస్ అవ్వడం మూలంగా చుట్టుపక్కల మంచి షాపింగ్ ఉండడం వల్ల సౌకర్యం లేనివారు అక్కడ కార్ పార్కింగ్ చేస్తే మనీ కట్టి తీరాల్సిందే. అలా నెలకు కార్డులు కూడా తీసుకుంటున్నారు అని చెప్పింది అక్షర. అన్నీ అభికి చూపిస్తూ వెరీ గుడ్, అసలు ప్రతి ఆలోచన చాలా బాగుంది. అంతకుముందు ఆ ఏరియా ఖాళీగా కార్లన్నీ ఆపుకుంటూ ఉండేవారు. ఒక్కోసారి వెహికల్స్ పెట్టి తీసేవాళ్ళు కాదు. చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు అని అక్షర అంటూ ఉండేది. అక్షర అభి ఇద్దరూ కలిసి హోటల్కెళ్లారు. అక్షరకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్స్ ఇస్తున్న అభి వైపు చూసి నా ఇష్టాలన్నీ గమనించారు అని నవ్వుకుంది అక్షర. అక్షర కూడా అభికి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ చేసింది. ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమగా తినిపించుకుంటూ ఆనందంగా నవ్వుకున్నారు. అలా తినిపించడం, ఆ విధంగా కళ్ళల్లోకి ప్రేమగా చూసి నవ్వడం, చక్కటి హుషారైన మాటలతో అతని మనసును మైమరపించడం బాగా అలవాటు చేసింది అభికి రెస్ట్ కాలంలో అక్షర. అందుకే అతనికి కాఫీ సిప్ చేస్తున్నా కూడా అక్షర ముఖమే కనిపిస్తుంది. ఏదైనా తింటున్నా కూడా ఆమె లేకుండా తినాలి అనిపించడం లేదు. అంతేకాదు అక్షర టిఫిన్ పెట్టే విధానాలు, ఆ స్టైల్ వండే విషయంలో కూడా శ్రద్ధ తీసుకుంటూ చూడడానికి ఎంతో అందంగా అమర్చేది టిఫిన్. లంచ్, డిన్నర్ లవ్ సింబల్స్తో గారెలు వేయించేది. I love you అంటూ అక్షరాల మోల్స్ తెచ్చి ఇడ్లీలు వేయించేది. వాటిపై చెర్రీ పళ్ళు పెట్టి అందంగా ఇచ్చేది. తింటూ నవ్వుతూ చూస్తున్న అభి వైపు చూసి ప్రేమగా కళ్ళను కదుపుతూ మైమరపింపజేసేది అభి మనసును. అలా వారి లంచ్ అందంగా ముగిసింది. కారులో కూర్చుంటూ అబ్బా కాలికేదో పట్టుకుంది అంటూ కావాలని అభి కాలి మీద దాకా వంగిపోయి మరీ సర్దుకుంటుంది అక్షర. అందమైన ఆ నడుమంపు చూస్తుంటే అభి మనసు మైమరచిపోయింది. అతని చెయ్యి ఆమె శరీరాన్ని అందంగా తాకింది. ఆ స్పర్శకు మైమరచిపోయిన అక్షర, అబ్బా వదలండి, ఏమిటి మీరు మరీను, ఇది కారు, కారులో కూడా కిస్ చేస్తారా ఏమిటి అంటూ అక్షర కళ్ళతో కవ్వించింది. అంతే, అభి అక్షరని కిస్ చేయడానికి కారు ఒక పక్కకు పార్క్ చేశాడు. అతనికి ఎంతో ఇష్టం స్వచ్ఛమైన అక్షర పెదవులలోని తేనె అమృతంలా అనిపిస్తుంది అతని మనసుకు. ఒక సమయంలో ఆ అమృతం అతని దాహాన్ని తీర్చింది.
ఆమె తన పెదవులతో అభిని ముద్దు చేస్తూ ముచ్చటగా మురిపించేది. రోజులు అందంగా జరిగిపోతూ ఉన్నాయి. అక్షర నిద్రలేచేసరికి లేటైపోయింది. రంగమ్మ లోపలికి వచ్చి, ఏమ్మా ఈరోజు లేవలేదు, పెందలాడే అంటూ నిద్రలేపింది. అమ్మో ఏడయిందా అంటూ అభి పడుకునే వైపు చూసింది. చిన్నబాబు వెళ్ళారమ్మా, నువ్వు లేగలేదు అని చెప్పి ఆయనకు ఏదో అర్జెంటు పని ఉండడంతో వెళ్ళాను అని చెప్పమన్నారు అని నవ్వింది రంగమ్మ. చిన్నబాబు గారిలో చాలా మార్పు చూస్తున్నాను, అందుకే సంతోషంగా ఉంది తల్లి. నీకు ఎలా ఉందో అన్న ఆందోళన బాబు ముఖంలో కనిపించింది. అంతేకాదు, మిమ్మల్ని లేపి ఒకవేళ బాగోకపోతే తనకు ఫోన్ చేయించమని మరీ చెప్పి వెళ్ళారు. నిద్ర లేపడం నిన్ను ఇష్టం లేదట అని నవ్వుతూ ముచ్చటగా చెప్పింది రంగమ్మ. నవ్వుతూ బామ్మ అంటూ పైకి లేచింది అక్షర. అభి ఇంటర్నేషనల్ కంపెనీ వాళ్ళకి మెసేజ్ చేయడంతో వచ్చారు. అందుకే హడావిడిగా ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాడు అభి. నాణ్యత కలిగిన వస్తువులను తయారు చేసే విధానాలు, టెక్నిక్స్ వారంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ సరుకుని అందజేసి చెప్పి వెళ్ళారు. తప్పకుండా అలాగే చేసి అందిస్తామంటూ ఆ కంపెనీతో వ్యాపారం కుదుర్చుకొని సంతకాలు చేశాడు అభి. అక్షర ఎన్నో కంపెనీలను వాకప్ చేసి ఈ కంపెనీలని సెలెక్ట్ చేసి వారితో డీల్ కుదుర్చుకోవాలి అని చెప్పడంతో ఆ నిర్ణయం తీసుకున్నాడు అభి. ఎడ్యుకేషన్ పరంగా, నాలెడ్జ్ పరంగా అక్షరకు అన్ని విషయాలు తెలుసు. బిజినెస్ గురించి ఎలా ఉందో, అక్షర నిద్ర లేచిందో లేదో, ఎప్పుడూ అంతసేపు పడుకోదు అనుకుంటున్నాడు అభి. ఇంతలో అభిషేక్ ఫోన్ చేశాడు. ఏమిట్రా, నీకు గుర్తుందా, రాయల్ కంపెనీతో మనం కూడా వాటా కలిపితే లాభాలే లాభాలు. ఆ విషయం గురించి నీకు శ్రద్ధ ఏమీ ఉన్నట్టు కనిపించలేదు. మాట మంచి ఏమీ లేదు. మీ తాత ఏమంటున్నాడు? ఆస్తి ఇవ్వడానికి నీ కొడుకు పుట్టాలి అంటున్నాడా, లేక వాడికి కూడా కొడుకు పుట్టాలి అంటున్నాడా అంటూ నవ్వుతూ ఉన్నాడు. ఇంతలో అమూల్య వచ్చి ఫోన్ తీసుకుంది. బాబు ఎలా ఉన్నావు అంటూ, ఏమీ తోచడం లేదురా, ఉన్న ఒక్కడివి అక్కడికి వెళ్ళి కూర్చున్నావు అంటూ ఒక రకంగా మాట్లాడింది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకుండా చేయండి.
బెంగగా, మీ నాన్నగారు ఉదయం వెళ్తున్నారు, ఎప్పుడో వస్తున్నారు, ఒక్కోసారి రావడం లేదు, చిరాకుగా ఉంది. ఇక్కడ తెలుగు కుటుంబాలు లేని ఏరియాకు తీసుకొచ్చారు అంటూ ఇబ్బందిగా మాట్లాడుతున్న తల్లి మాటలు విని వచ్చేస్తాను మమ్మీ అని చెప్పాడు అభి. తాతగారి ఆరోగ్యం ఎలా ఉంది? కుదిరితే తాతగారిని కూడా తీసుకురావచ్చు కదా అంటున్న అమూల్య మాటలకు వేరే బిజినెస్ గురించి మాట్లాడాలి, ఇక నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు అభిషేక్ చిరాకుగా. డాడీ ఎవరో ఫోన్ చేస్తున్నారు అంటూ ఫోన్ పెట్టేశాడు అభి. అక్షర ఫోన్ చేసింది. ఏమిటి రాజకుమారుల వారు పొద్దున్నే వెళ్ళిపోయారు సంస్థానానికి, ఆయన ముఖదర్శనం లేనిదే మాకు తెల్లారినట్లే ఉండదు కదూ అంటూ నవ్వింది అక్షర. నీ అందమైన ముఖాన్ని చూశాను, వెంటనే ఏదో అనిపించింది, కానీ ఉదయం బాగోదు అని ఆఫీస్కి పరిగెత్తాను అంటూ నవ్వాడు అభి. రాత్రి ఫైల్ పూర్తి చేసేలోకి లేట్ అయిందండి, అందుకే మెలకువ రాలేదు, సారీ అన్నది అక్షర. ఎందుకు సారీ, నేను వస్తున్నాను, మనం కలిసి టిఫిన్ చేద్దాం అన్నారు అబెరు. వద్దు వద్దు, మీకు డిస్టర్బెన్స్ ఎందుకు, టిఫిన్ అన్నీ నేనే తీసుకొస్తున్నాను బాస్ మీకు అని నవ్వింది అక్షర. ఓకే త్వరగా వచ్చేయి అన్నాడు అభి. ఫోన్ పెట్టేసిన అభికి నాన్నగారు చేసే పని తప్పు కాదు, అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంట్లో, పాపం రాత్రంతా పబ్బుల్లో గడిపేస్తారు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తారు. ఈ వయసు వచ్చినా కూడా డాడీ ఆయన ఎంజాయ్ ఆయనదే, అందుకోసం చాలా ఖర్చు పెడతారు. సంపాదించేది తక్కువ నిజానికి, కానీ ఖర్చులు ఎక్కువ. చెప్పాలంటే ఇంట్లో అమ్మ చాలా పొదుపుగా వాడుతుంది అన్నీ కూడా. నాన్నగారు మాత్రం రిచ్ ఆంటీ దగ్గర ఉండిపోతూ ఉంటారు. తన చిన్నతనం నుండి తెలుసు వారిద్దరూ అలా ఉంటారని. మమ్మీకి తెలుసు, కానీ ఏం మాట్లాడదు. ఆ విషయం ఇదివరకు తప్పు కాదు, మగవాడు ఏదైనా చేయొచ్చు అనిపించేది. కానీ ఇప్పుడు ఎందుకో ఆ విషయం తప్పుగా అనిపించింది అభికి. అమ్మ గురించి ఆలోచించాడు మొదటిసారిగా. అక్షర నవ్వుతూ ఆఫీస్కి వచ్చింది. ఇద్దరూ కలిసి టిఫిన్ చేశారు. సరే, మంచి కంపెనీతో డీలింగ్ కుదుర్చుకున్నారు, ఇంకా నష్టపోయింది కూడా వచ్చేస్తుంది లాభంలోకి, ఇబ్బంది పోయింది మనకు అంటూ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది, డబల్ లాభం అంటూ నవ్వింది. వర్క్ కూడా వర్కర్స్ని పెంచి వారికి సమయానికి తగ్గట్టుగా అందించేస్తే ఇబ్బంది ఉండదు, వారు టైంకి మెయింటైన్ ఎక్కువగా చేస్తారు అని చెప్పింది అక్షర. తప్పకుండా అక్షర, ఆ వర్కర్స్ని ఎప్పుడో సెట్ చేశాను, రోషన్ పంపించాడు, అందరూ కూడా వర్క్లో ఉన్నారు బిజీగా అంటూ నవ్వాడు అభి. చాలా గొప్పవారైపోతున్నారు అన్నట్లు పెదవులు విరుస్తూ చక్కగా నవ్వింది అక్షర. టిఫిన్ చేసినా ఏదో మిస్ అయినట్లు అనిపిస్తుంది, కాఫీ తాగినా కూడా తీరలేదన్నాడు అభి అక్షర వైపు కళ్ళతో చూస్తూ. అర్థమైంది అంటూ అక్షర పైకి లేచి అభికి తేనెల ముద్దు పెట్టింది. Thank you, చాలా ఎనర్జీ వచ్చింది అంటున్నాడు అభి. ప్రతి సంతోషము అక్షర మనసులో నిలిచిపోతుంది. ఆ సంతోషం తనకు జీవితాంతం ఉంటుందా లేదా అన్న ప్రశ్న ఆమెకు ప్రతిసారి కలిగే ఆనందంతో పాటు ఆందోళన కూడా ఆమె వెంట చుట్టుకొని ఉంటుంది. అక్షర చెప్పి వాళ్ళ నాన్నగారి కంపెనీకి బయలుదేరింది. కొంచెం దూరం వెళ్ళగానే కళ్ళు తిరిగిపోయాయి. కారు అద్దంలో స్నేహ కనిపించింది. కారు స్లో చేసి పక్కకు తిప్పింది. కిందకు దిగిన అక్షరకు వామిటింగ్ అయిపోయింది. ఏమిటో బద్ధకంగా ఉంది. పైగా కడుపులో కూడా బాగోలేదనుకుంటూ ఉంది. ఈలోపు స్నేహ వచ్చి ఏమైంది అంటూ వాటర్ ఇచ్చింది. ఇలా ఉంది అని చెప్పింది అక్షర. ఒకసారి డాక్టర్ గారి దగ్గర చూపించుకుందు కానీ రా అంటూ అక్కడే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళారు స్నేహిత అక్షర. డాక్టర్ చెప్పిన విషయం ఎంతో సంతోషాన్ని కలిగించింది. కానీ అంతలోనే భయం వేసింది. దుఃఖం వచ్చేసింది అక్షరకు. హాస్పిటల్ సంబంధించిన పార్క్లోకి వచ్చిన ఓర్చుకోలేక స్నేహితురాల్ని కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది అక్షర. ఏమైంది అక్షర? నెల తప్పాను అన్న సంతోషం కూడా లేకుండా బాధపడుతున్నావు నాకు తెలుసు కానీ అంటూ ఏమీ మాట్లాడలేకపోయింది స్నేహిత. ఈ బిడ్డ పుట్టిన తర్వాత నేను అభికి అక్కర్లేదు అంటే భరించలేను స్నేహ. ఏమైపోవాలి? అభిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అతను లేకుండా ఉండలేని పరిస్థితికి వచ్చాను. నిద్ర లేవగానే ఆయన చూడకపోతే ఏదోలాగా ఉంది అంటూ స్నేహితురాల్ని కౌగిలించుకొని ఏడుస్తూ ఉన్నది అక్షర. మరి ఎలా చేస్తావే అన్నది స్నేహిత. ఏం చేయాలో తెలియడం లేదు. సంతోషాన్ని సంతోషపడాలో లేక అంతకు మించిన దుఃఖపడాలో తెలియడం లేదు. నా జీవితం ఇంతటితో ఆగిపోతుందేమో అన్న భయం వేస్తుంది స్నేహ. అయినా జీవితాలతో ఆటలేమిటి? నా జీవితంతో నేనే ఆడుకున్నాను, పిచ్చి ఆట అని దుఃఖం ఆపుకోలేకపోయింది అక్షర. అక్షర, తప్పుగా అనుకోనంటే ఒక సలహా ఇస్తాను అన్నది స్నేహ. చెప్పు స్నేహ అన్నది అక్షర. బిడ్డను కని వారికి ఇచ్చాకే కదా ఒప్పందం అయిపోయేది. నువ్వు బిడ్డని కనకు, అబార్షన్ చేయించుకో ప్రస్తుతానికి. తర్వాత కొన్ని సంవత్సరాలు బిడ్డను పుట్టకుండా సైలెంట్గా మాత్రలు వాడు. ఆ తర్వాత అభి పూర్తిగా నీ వాడనిపించినప్పుడు ఆ ఒప్పంద పత్రాలన్నీ చించేసిన తర్వాత అప్పుడే నువ్వు తల్లివి కావాలని నిర్ణయం తీసుకో అన్నది స్నేహ. ఆలోచిస్తూ ఉన్నది అక్షర. ఆలోచించక్షర, భర్తను బిడ్డను ఇద్దరిని దూరం చేసుకొని అసలు ఉండలేవు నువ్వు. ఎంత సెంటిమెంటల్ ఫూల్వో నాకు తెలుసు. భర్తని వదులుకోలేని దానివి. రేపు నవమాసాలు మోసి కన్న బిడ్డను వదులుకోగలుగుతావా? ఆ రెండు బంధాలకు దూరంగా ఉండి నా అక్షర నాకు దక్కుతుందా అన్న భయం కలుగుతుంది అంటూ ఏడుస్తూ స్నేహితురాల్ని హత్తుకుంది స్నేహిత. ఇంతలో అక్షరకు గుర్తుకు వచ్చింది ఈరోజు ఫ్రెండ్షిప్ డే అంటూ కారులో నుండి ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసి స్నేహితకు కట్టి స్వీట్ పెట్టింది. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పుకున్నారు ఇద్దరు. ఆ విషయం గురించి ఆలోచించుకో అక్షర, నీ జీవితానికి నువ్వు ఇప్పుడు వేసుకునే ప్రశ్నలోనే ఉంది జవాబు అని చెప్పిన స్నేహిత మాట విని ఆలోచిస్తూ ఉంది అక్షర. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.